Hello friends, welcome back to our channel. ప్రపంచంలో అతిపెద్ద హిందూ దేవాలయం ఏదంటే ఆంకోర్ what Vishnu దేవాలయం అనే విషయంలో మనలో చాలామందికి తెలుసు. సాధారణంగా హిందూ దేవాలయాలన్నీ భారతదేశంలో ఎక్కువగా ఉంటాయి. అయితే విశ్వంలోనే అతిపెద్ద దేవాలయంగా పేరొందిన ఆంకోర్ what ఆలయం మాత్రం కాంబోడియాలో ఉంది. ఇది యునెస్కో గుర్తింపును కూడా పొందింది. దీన్ని ప్రపంచ వారసత్వ ప్రదేశాలలో చేర్చింది. ఈ దేవాలయంలో ప్రపంచానికే తెలియని 200 వరకు అద్భుతమైన నాగరికతకు సంబంధించిన పెయింటింగ్ చిత్రాలను నాసా ఇటీవల కనిపెట్టింది. అందుకే ప్రపంచ స్థాయి దేవాలయాల పరిరక్షణపై కేంద్ర ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. అందులో భాగంగానే కంబోడియాలోని ఆంకోర్ what ఆలయ సముదాయాన్ని భారత ప్రభుత్వం పునరుద్ధరించబోతున్నట్లు ప్రకటించింది. హిందూ ధర్మం కేవలం భారతదేశానికే పరిమితం కాలేదు. హిందూ సంప్రదాయాలు, ఆచారాలు విశ్వవ్యాప్తంగా మనకు కనిపిస్తూ ఉంటాయి. విదేశాల్లో పురాతన దేవాలయాల్లో కూడా నేటికి మన మతానికి సంబంధించిన చిహ్నాలు, అవశేషాలు కనిపిస్తూ ఉంటాయి. అలాంటి పురాతన దేవాలయాల్లో కాంబోడియాలోని ఆంకోర్ what దేవాలయం ఒకటి. ఈ దేవాలయం 402 ఎకరాల్లో విస్తరించి ఉన్న కంబోడియాలో ఉంది. పూర్వకాలంలో ఈ ఆలయాన్ని యశోధరాపూర్ అని పిలిచేవారు. దీన్ని చక్రవర్తి సూర్యవర్మన్ క్రీస్తు శకం 1112-53 కాలంలో నిర్మించారు. సూర్యవర్మన్ ఖైమర్ శాస్త్రీయ శైలితో ప్రభావితమైన వాస్తు శిల్పంతో ఈ విష్ణు ఆలయ నిర్మాణాలను ప్రారంభించారు. అతని మేనల్లుడు వారసుడు ధరణేంద్రవర్మన్ పాలనలో ఈ ఆలయ పని పూర్తయింది. ఈజిప్ట్, మెక్సికో స్టెప్ పిరమిడ్ల మాదిరిగా నిచ్చెన నిర్మాణంలో ఉంటుంది. ఎత్తు దాదాపు 64 మీటర్లు. మిగిలిన 8 గోపురాల ఎత్తు 54 కిలోమీటర్ల పొడవైన రాతి గోడ, వెలుపలి 30 మీటర్ల బహిరంగ ప్రదేశం, వెలుపల 190 మీటర్ల వెడల్పు కందకమున్నాయి. పండితుల అభిప్రాయం ప్రకారం ఇది చోళుల రాజవంశం దేవాలయాలను పోలి ఉంటుంది. చుట్టూ కందకం నిర్మించబడింది. దీని వెడల్పు సుమారు 700 అడుగులు. దూరం నుంచి చూస్తే ఈ కందకం సరస్సులా కనిపిస్తుంది. ఆలయానికి పడమర వైపున ఈ కందకాన్ని దాటడానికి వంతెన నిర్మించబడింది. వంతెన మీదుగా దాదాపు 1000 అడుగుల వెడల్పుతో ఆలయానికి వెళ్లే భారీ గేటు ఉంటుంది. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కలిసి ఉండే ఏకైక ఆలయం కూడా ఆంకోర్ what దేవాలయమే. ఈ ఆలయ ప్రత్యేకత ఏంటంటే ప్రపంచంలోని అతిపెద్ద విష్ణు దేవాలయం. ఈ ఆంకోర్ what Vishnu దేవాలయం సనాతన సంస్కృతికి నిదర్శనంగా ఉంటుంది. ఈ ఆలయ గోడలపై హిందూ గ్రంథాలకు సంబంధించిన అద్భుతమైన చిత్రీకరణ ఉంటుంది. అంతేకాదు, అందమైన అప్సరసల చిత్రాలు కూడా చూడొచ్చు. అసురులు, దేవతల మధ్య జరిగిన సాగర మథనం కథనాలను కూడా ఎన్నో చూడొచ్చు. మెకాంగ్ నది ఒడ్డున ఉన్న సిప్రిప్ నగరంలో స్థాపించబడిన ఈ దేవాలయం పట్ల కంబోడియా ప్రజలకు అపారమైన భక్తి ఉంది. ఈ ఆలయం దేశ గౌరవానికి చిహ్నంగా పరిగణించబడుతోంది. కంబోడియా జాతీయ జెండాలో కూడా దీనికి స్థానం కల్పించారు. ఈ ఆలయం కూడా మేరు పర్వతానికి చిహ్నంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.